Hi friends, welcome to my channel. tirumala లో వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత vengamamba అన్నప్రసాద కేంద్రానికి అయితే మనం వస్తాం కదా, అక్కడ ఈ ఫోటోను మీరు ఎప్పుడైనా చూసారా? కొందరు ఈ ఫోటోను చూసుకుంటూ అలా ఉండిపోతూ ఉంటారు. ఈ చిత్రాన్ని వేసిన వారు అంబాజీ గారు. ఈ పెయింటింగ్లో మొత్తం ఐదు ఆలయాలు అయితే ఉంటాయి. ఈ చిత్రం చూడటానికి ఆదిశేషుడు పడగ విప్పినట్టు ఉంటుంది. ఆదిశేషుడు పడగ కిందనే మనమైతే tirumala చూస్తాము. మధ్యలో అహోబిలం, మహానంది, త్రిపురాంతకం, తోక చివరన శ్రీశైలం అయితే మనం ఈ ఫోటోలో గమనిస్తాము. ఇందులో మొత్తం ఐదు ఆలయాలను అయితే వివరించారు. ఈ ఫోటో చరిత్ర తెలుసుకుందామని ఇక్కడ పనిచేస్తున్న అంటే సేవకు వచ్చిన వారిని ఈ ఫోటో గురించి అడిగితే వారు చెప్పిన కథనం, వెంకటేశ్వర స్వామి వారికి పద్మావతికి కళ్యాణం జరిగే సమయంలో ఆకాశరాజు వివాహానికి వచ్చిన అతిథులకు, దేవతలకు, భక్తులకు అలిపిరి నుంచి శ్రీశైలం వరకు బంతి భోజనం పెట్టారని ఈ ఫోటో దానికి నిదర్శనమని చెప్తున్నారు. ఈ ఫోటోలో ఆదిశేషుడు తోక దగ్గర ఉన్నది అంటే చివరన ఉన్నది శ్రీశైలం. శ్రీశైలం గొప్పతనం తెలుసుకుంటే కృష్ణానది తీరాన వెలిసిన క్షేత్రం శ్రీశైలం. ఇక్కడ కృష్ణానది పాతాళగంగ రూపంలో ప్రవహిస్తూ ఉంటుంది. ఈ ఆలయం ఆంధ్ర రాష్ట్రంలో కర్నూలు డిస్టిక్లో అయితే ఉంటుంది. ఈ క్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. పక్కనే కొలువైన భ్రమరాంబికాదేవి అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠం ఒకే ఆలయంలో ఉండటం ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత. ఈ ఆలయంలో భక్తులు స్వయంగా మల్లికార్జున స్వామి వారికి అభిషేకం చేసుకోవచ్చు. భక్తులు నేరుగా గర్భగుడిలోకి వెళ్ళి జ్యోతిర్లింగాన్ని టచ్ చేస్తూ అభిషేకం, అర్చన చేసుకోవచ్చు. శ్రీశైలం తర్వాత వచ్చే ఆలయం త్రిపురాంతకం. ఈ క్షేత్రం వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం దగ్గర వినుకొండలో అయితే ఈ ఆలయం ఉంటుంది. కుమారస్వామి తారకాసురుని సంహారం చేస్తే తారకాసురుడి ముగ్గురు కుమారులు త్రిపురాసురులు. వీరు బ్రహ్మదేవుణ్ణి పూజించి ముగ్గురు ఆకాశంలో ఎగిరే విమానాలను వరంగా కోరుకుంటారు. వాటిని ఉపయోగించి ప్రపంచ నాశనం చేయటం ప్రారంభిస్తారు. వీటిని నాశనం చేయాలంటే మూడు కూడా ఒకే రేఖపై అంటే స్ట్రైట్గా వచ్చినప్పుడే వాటిని సంహారం చేయాలి. పరమేశ్వరుడు ఈ మూడు కూడా ఒకే రేఖపై వచ్చే వరకు ఆగి వాటిని రెప్పపాట్లో ఒక బాణం వేసి సంహరించాడు. తర్వాత పరమేశ్వరుడు త్రిపురాంతకం సంహారం జరిగిన తర్వాత ఇక్కడే ఆవిర్భవించారు. అందుకే ఈ గ్రామాన్ని త్రిపురాంతకం అంటారు. ఈ ఆలయాన్ని శ్రీచక్రం ఆకారం ఉన్న పీఠం మీద నిర్మించారు. తరువాత వచ్చే క్షేత్రం మహానంది క్షేత్రం. ఫోటోలో మీకు గోవు నిలబడినట్టు కనపడుతుంది కదా, ఇదే మహానంది క్షేత్రం.
ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లో నంద్యాల డిస్టిక్లో అయితే ఉంటుంది. నందీశ్వరుడు పరమేశ్వరుని కోసం తపస్సు చేసిన ప్రదేశం. పూర్వకాలంలో ఒక ఆవు ప్రతిరోజు పుట్టులో ఉన్న పరమేశ్వరుడికి తన పాలతో అభిషేకం చేస్తూ ఉండేది. అలా ప్రతిరోజు అభిషేకం చేయటం వలన పశువులు కాసే పశువుల కాపరికి అనుమానం వచ్చి ఎవరో ఈ పాలను పిండుతున్నారు అనేసి గ్రహించి మరుసటి రోజు ఆ ఆవు వెనక ప్రయాణం చేశాడు. అలా ఆవు పుట్ట దగ్గరికి వచ్చి పుట్టలో పాలను వదులుతూ ఉంటుంది. అక్కడే ఇదంతా చూస్తున్న కాపరి కట్టెతో ఆ ఆవును కొట్టడానికి వస్తే అది తప్పించుకోవటం కోసం ఆవు పుట్ట మీద కాలు వేస్తుంది. అలా పరమేశ్వరుడి తల మీద ఇప్పటికీ ఆ గుర్తు అలానే ఉంటుంది. మీరు వెళ్ళినప్పుడు మహానంది ఆలయంలో గర్భాలయంలో ఉన్న శివుణ్ణి అయితే ఒకసారి చూడండి. వేకోజామునే మీరు ఈ ఆలయానికి వెళ్తే ఇక్కడ స్వామివారి స్పర్శ దర్శనం అని ఉంటుంది. అక్కడ మీరు బాగా గమనించవచ్చు, స్వామివారికి ఆవు వేసిన పాదం ఇప్పటికీ అలానే ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్న మరో మిస్టరీ ఏంటంటే గర్భాలయంలో ఉన్న శివుని దగ్గర నుంచి పాతాళ గంగ ఉద్భవిస్తూ ఉంటుంది. ఈ నీరు ఎంత స్వచ్ఛంగా ఉంటాయంటే మీ దగ్గర ఉన్న కాయిన్ ఆ నీటిలో వేస్తే క్రిస్టల్ క్లియర్గా మీకు ఆ కాయిన్ కనిపిస్తూ ఉంటుంది. మరియు ఈ కోనేరులో ఎంతమంది దిగి స్నానం చేసినా ఈ నీరు స్వచ్ఛతను కోల్పోదు, అలా వైట్గానే ఉంటాయి. తరువాతి ఆలయం అహోబిలం లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం. నరసింహస్వామి వారు భూమి మీద మొదటగా కాలు మోపిన ప్రదేశం ఇదే అన్నమాట. ఇక్కడ స్వామివారు ఒక స్తంభం నుంచి బయటికి వస్తారు కదా సినిమాలో చూపించినట్టు, ఆ స్తంభం ఇదే అన్నమాట. ఈ ప్రదేశం భూమి మీద నుంచి రెండు వేల ఎనిమిది వందల అడుగుల ఎత్తులో అయితే ఉంటుంది. ఇక్కడికి పోవాలంటే చాలా సాహసం చేయాల్సి ఉంటుంది. ఈ పూర్తి వీడియో నా ఛానల్లో ఉంది, ఒకసారి చూసేయండి. భక్త ప్రహ్లాద కోరిక మేరకు హిరణ్యకశిపుని చంపడం కోసం స్వామివారు హిరణ్యకశిపుని మోకాళ్ళ మీద కూర్చోబెట్టుకొని కడుపు చీల్చి ప్రేగులను బయటకు తీసి తర్వాత స్వామివారు ఒక ఒక దగ్గర అయితే చేతులు కడుక్కుంటారు. దీన్నే ఇక్కడ రక్తగుండం అంటారు. ఈ నీరు స్వామివారు చేతులు కడుక్కున్న దగ్గర నుంచి ఎర్రగా ఉంటాయని చెప్తారు. మనం కింది నుంచి చూస్తే ఎర్రగా ఉంటాయి, కానీ మన చేతుల్లో చూస్తే మటుకు వైట్గానే ఉంటాయి. ఇంకా ఇక్కడ భక్త ప్రహ్లాద బడి కూడా ఉంటుంది. మీరు వచ్చినప్పుడు కంపల్సరీ ఈ భక్త ప్రహ్లాద బడిని అయితే చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకా నవనరసింహస్వామి క్షేత్రాలు కూడా ఉంటాయి. అంటే ఎవరైనా నవగ్రహ దోషాలు ఉంటే ఒక్కొక్క స్వామివారికి ఒక్కొక్క దోషం అయితే తొలగుతుందన్నమాట మనకు. ఇంకా నా ఛానల్లో భక్త ప్రహ్లాదుడు చదువుకున్న ప్రదేశం అంటే బడి మొత్తం పూర్తి వీడియో ఉంది, అదొకసారి చూడండి. ఇంకా అహోబిలానికి సంబంధించిన పూర్తి వీడియో కూడా ఉంది, అది కూడా చూడండి. ఇంకా లక్ష్మీనరసింహస్వామి వారు హిరణ్యకశిపుని చంపిన తర్వాత చేతులు కడుక్కున్న రక్తగుండం కూడా ఉంటుంది, దీని కూడా పూర్తి వీడియో ఉంది, చూడండి.
మరియు మహానందికి సంబంధించిన పూర్తి వీడియో కూడా ఉంది, చూడండి. నాలుగు పుణ్యక్షేత్రాల గురించి మీకు వివరించాను. అంటే వెనక నుంచి వచ్చానన్నమాట. తోక దగ్గర మనకు శ్రీశైలం, తోక కొంచెం ముందు అయితే త్రిపురాంతకం, దాని తర్వాత మహానంది, దాని తర్వాత అహోబిలం. మొదటగా ఉన్నదైతే తిరుపతి. స్వామివారి పడగ కింద ఉందని చెప్పాను కదా తిరుపతి. ఈ తిరుపతి గురించి మీకు అందరికీ తెలుసు కాబట్టి ఈ వీడియో లెంత్ అవుతుందనేసి ఆ తిరుపతి గురించి అయితే తెలియ చెప్పటం లేదు. ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching my channel. Thank you.